సంఘంలోని నిమ్మతోపు సెంటర్ అంగన్వాడీ పాఠశాలలో అంగన్వాడీ సిడిపిఓ సునీలత తల్లిపాల వారోత్సవ కార్యక్రమాన్ని నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న గర్భిణీ స్త్రీలకు తల్లిపాలు ప్రాముఖ్యత గురించి వివరించారు. తప్పనిసరిగా పిల్లలకు తల్లిపాలు పట్టించాలని సూచించారు. ఈ కార్యక్రమంలో అంగన్వాడీ సూపర్వైజర్ రమాదేవి, సిబ్బంది పాల్గొన్నారు.
ఏమనిపిస్తుంది? గ్యాస్ ఫామ్ ఏదో ప్రాబ్లం. అలాగే చిన్న బిడ్డకి కూడా ఉడకిచ్చి మెత్తగా చేసి బిడ్డ తినే కన్సిస్టెంట్లో పెడతా రావాలి. కార్యక్రమం ఆగస్టు 1 నుంచి 7వ తేదీ వరకు వారోత్సవాలు, అంతర్జాతీయ తల్లిపాల వారోత్సవాలని నిర్వహించడం జరుగుతుంది. అందులో భాగంగా ఇక్కడ ఈ నిమ్మతోపు ఏరియాలో ఉండే తల్లులందరికీ కూడా తల్లిపాల యొక్క ప్రాముఖ్యతను, ఆ తల్లిపాలు ఇవ్వడం వల్ల తల్లికి బిడ్డకి ఇద్దరికీ కలిగే ప్రయోజనాలని కూడా వివరంగా తెలియజేయడం జరిగింది. అంతేకాకుండా తల్లిపాలు అనేది బిడ్డకి ఒక దేవుడిచ్చిన వరము. దాన్ని ప్రతి బిడ్డ తల్లి నుంచి పొందే హక్కు ఉంది కాబట్టి తల్లులు దీన్ని అందరూ కూడా సద్వినియోగం చేసుకుని అందరూ ఆరోగ్యంగా బిడ్డలందరూ ఉండేలాగా తల్లిపాలని ఇవ్వాలి. అంతేగాక తల్లిపాలు తాగడం వల్ల బిడ్డకి ఆరోగ్యంతో పాటు మెదడు వికాసం కూడా చక్కగా అభివృద్ధి చెందుతుంది. మొదటి ఆ గంట లోపల వచ్చే ముర్రుపాలు తాగడం వల్ల బిడ్డలో వ్యాధి నిరోధకత అనేది కూడా ఉంటుంది. ఆ కొలెస్ట్రాల్ అనే పదార్థం ఆ మొదటి గంట లోపల వచ్చే పాలల్లో కొలెస్ట్రాల్ అనే ప్రోటీన్ ఉండడం వల్ల అది మెదడు వికాసానికి ఎంతో దోహదపడుతుంది. కాబట్టి ఈ విధంగా అవగాహనను తల్లుల్లో కల్పిస్తూ ప్రతి తల్లి ప్రసవమైన వెంటనే ఆ గంటలోపు ఇచ్చే ముర్రుపాల యొక్క ప్రాముఖ్యత తెలుసుకుని ప్రతి బిడ్డకి అందించాలని ఈ కార్యక్రమం మా ముఖ్య ఉద్దేశంగా మేమందరం ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాం.